Kalki movie రాకపోయింటే పదకొండు వందల కోట్ల వసూలకు ఛాన్స్ ఉండేదే కాదు. ఆ రికార్డు రాకపోతే ఏదో ఒక రికార్డు మిస్ అయిందనుకోవచ్చు. ఇంకా ఈ మూవీ వసూళ్లు వస్తూనే ఉన్నాయి కాబట్టి ఇంకా చాలా రికార్డులు క్రియేట్ కావచ్చు. కానీ జస్ట్ ఇమాజిన్, ఇదే రిలీజ్ కాకపోతే కేవలం రికార్డులే మిస్ అయ్యావా? కాదు, చాలా మంది బ్రతుకులు రోడ్డున పడేవి, ఎంతో మంది జీవితాలు తలకిందులయ్యేవి. తెలుగు వాళ్ళవే కాదు, తమిళ వాళ్ళ బతుకులు, హిందీ జనాల జీవితాలని కాపాడింది kalki movie. అదెలానో have a look.
Kalki ఓ cinema కాదు, దాహం వేసిన వాడికి ఎండలో నీటి కుండలా, ఆకలేసిన వాడికి పప్పు అన్నంలా మారిన ఓ అవసరం. నిజమే, వింటానికి కాస్త అతిశయోక్తిలా అనిపించినా కల్కి చేస్తున్న వండర్స్, అది కాపాడిన కొందరి జీవితం చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. తెలుగు వాళ్ళనే కాదు, చాలామంది తమిళ వాళ్ళను కూడా kalki movie కాపాడింది. రెబల్ స్టార్ వల్లే చాలామంది రోడ్డున పడకుండా గట్టెక్కారు. నిజానికి మొన్న సమ్మర్లో సరైన సినిమాలేం రాక చాలా వరకు తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ని మూసేశారు. తమిళనాడులో కూడా ఇలాంటి పరిస్థితే తలెత్తింది. కనీసం ఇక్కడైనా ఏడాదికి రెండు మూడు హిట్లు పడుతున్నాయి. కానీ అరవాడ్డాలో ఒక్క విజయ్ దళపతి, విజయ్ సేతుపతి తప్ప మిగతా హీరోలకు ఒక్క హిట్ కొట్టడం గగనమైపోతోంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ని నడపడం కష్టమవుతోంది. అలాంటి వాళ్ళని kalki movie కాపాడింది. కల్కి వల్ల తెలుగులోనే కాదు, తమిళ్, మలయాళ్, హిందీ మార్కెట్లలో కూడా జనాలు థియేటర్స్ వరకు వచ్చి మూవీ చూసే పరిస్థితులు వచ్చాయి. కల్కి విడుదలైన మొదటి పదిహేను రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది. ఇప్పుడు గురు, శుక్ర, శని ఆదివారాల్లో ఈ రేంజ్ ఆక్యుపెన్సీ ఉంటుంది. విచిత్రం ఏంటంటే తమిళ్లో నూట యాభై సింగిల్ స్క్రీన్లు, తెలుగు రాష్ట్రాల్లో వంద సింగిల్ స్క్రీన్ల థియేటర్లు, నార్త్ ఇండియాలో తొంభై సింగిల్ స్క్రీన్ థియేటర్లు పూర్తిగా మూతపడే పరిస్థితి నుంచి బయటపడడానికి కేవలం కల్కీనే కారణం అన్నమాట. ఈ మాటే వెలుగులోకి వచ్చింది. ఇది నిజంగా ఓ తెలుగు సినిమా వల్ల సాధ్యమైంది. అందులోనూ రెబల్ స్టార్ క్రేజ్ ఇమేజే చాలా మందిని రోడ్డున పడకుండా కాపాడగలిగిందనే మాట నెంబర్స్తో సహా వెలుగులోకి రావడం ఇక్కడ అన్నింటికంటే హైలైట్.